వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో 43% అత్యధికంగా నమోదు కాబడింది. అయినా ఇవాళ చాలా తక్కువ శాతం వరదలు వచ్చే విధంగా మేము ఏర్పాటు చేయడంలో పూర్తి స్థాయిలో సక్సెస్ అయినాం. ఇంకొక 3-4 కాలనీలు ఉన్నాయి, వాటికి కూడా శాంక్షన్ అయ్యి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన సందర్భాలు ఉన్నాయి. కానీ నయీంనగర్ బ్రిడ్జ్ క్లోజ్ చేయటం వలన ఈ అంబేద్కర్ భవన్ రోడ్డుని ఈ రూట్గానే నడుస్తున్నాయి వెహికల్స్ కాబట్టి దీన్ని రెక్టిఫై చేయలేకపోయినాం. దీనికి కొబ్బరికాయ కొట్టి 5.5 కోట్లు ప్రారంభించడం జరిగింది. నయీంనగర్ బ్రిడ్జి 9వ తారీఖు ఓపెన్ అయితే ఇక్కడ దీన్ని డిస్పెటల్ చేసి ఈ వర్క్ స్టార్ట్ అవుతుంది. వచ్చే వర్షాకాలం నాటికి వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఏ ఒక్క కాలనీని కూడా మునిగనీయకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ప్రజలు కూడా మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మాకు నెంబర్లకు ఫోన్ చేయండి దయచేసి. మా యొక్క క్యాడర్ కానీ డివిజన్ ప్రెసిడెంట్లు, కార్పొరేటర్లు మీరు అందరూ కూడా డివిజన్లలో తిరిగి మంచి చెడు కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలని చెప్పి ఈ 2-3 రోజులు కూడా కష్టకాలం ఉన్నది, దీనికి అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి కాంగ్రెస్ శ్రేణులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.